కూటమి ప్రభుత్వం క్రీడలపై ప్రత్యేక దృష్టి పెట్టిందని SAP Chairman Animini Ran Ravikumar Chowdary తెలిపారు. Nellore జిల్లా కావలిలో ఉన్న మున్సిపల్ మినీ స్టేడియంను స్థానిక ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డితో కలిసి సందర్శించారు. ఈ సందర్భంగా స్టేడియం పాత నిర్మాణ ప్రణాళికను పరిశీలించి కొత్త ప్రణాళికను సిద్ధం చేయాలని అధికారుల ఆదేశాలు జారీ చేశారు. ఇండోర్ స్టేడియంతో పాటు క్రికెట్ ప్రాక్టీస్ గ్రౌండ్ను పరిశీలించి కొంతసేపు చిన్నపిల్లలతో క్రికెట్ ఆడారు. తనపై అపారమైన నమ్మకంతో శాప్ చైర్మన్గా బాధ్యతలు అప్పగించిన సీఎం Chandrababu కు రుణపడి ఉంటానన్నారు. ఈ స్టేడియంను త్వరలోనే మల్టీ స్టేడియంగా అభివృద్ధి చేసేందుకు చర్యలు తీసుకుంటామని ఆయన హామీ ఇచ్చారు.
ప్రతిష్టాత్మకమైనటువంటి క్రీడా ప్రాంగణంగా కావలి నడిబొడ్డున తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఏర్పడినటువంటి ఈ క్రీడా ప్రాంగణాన్ని మిత్రులు, రాష్ట్ర శాప్ అధ్యక్షులు, యువకులు క్రీడా స్ఫూర్తి హృదయాన్ని నింపుకొని నిరంతరం కూడా యువకులలో క్రీడల పట్ల మోజు ఉండాలి. శారీరక దృఢత్వాన్ని, మానసిక దృఢత్వాన్ని పెంచుకోవాలంటే క్రీడలు ప్రధానమైనటువంటివి. దాన్ని పుణికిపుచ్చుకొని కాలేజీ లైఫ్ నుంచి కూడా క్రీడల మీద మక్కువను పెంచుకుని ఈ రోజున మా ప్రీతమ నేత, ఈ రాష్ట్ర ప్రదాత, ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత శ్రీ నారా Chandrababu నాయుడు గారి ఆలోచనలతో ఈ రోజు శాప్ రాష్ట్ర చైర్మన్ గా అయినందుకు మా రవి నాయుడు గారిని.